నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కడపలో మృత్యుంజయకుంట శివాలయం ఆపోజిట్ సందులో మనం చూసుకుంటే వినాయకుడి యొక్క విగ్రహం అయితే పెట్టడం జరిగింది. అక్కడైతే 5వ రోజు annadanam అయితే జరుగుతూ ఉంది. లోపలైతే annadanam పెట్టడం జరిగిందనమాట. అన్నదానానికి పెద్ద ఎత్తున అయితే భక్తులు హాజరవ్వడం జరిగింది. అలాగే చూడండి, వాళ్ళకు వైట్ రైస్ కానీ, కలర్ రైస్ కానీ, అలాగే కుర్మా కానీ, పెరుగు చట్నీ కానీ అన్నీ అయితే పెట్టడం జరిగిందనమాట. అలాగే మీ ఊర్లలో annadanam ఎలా జరిగిందని చెప్పేసి తప్పకుండా కామెంట్ రూపంలో తెలియచేయండి. మరి ముఖ్యమైన విషయం ఏంటంటే, కడపలో 5వ రోజు చాలా చోట్ల అయితే annadanam చేయడం జరిగిందనమాట. దీంతో ఏ ఏరియా వాళ్ళు ఆ ఏరియాల్లో వరకే వెళ్ళడం జరిగింది. అంటే మిగతా ఏరియాలలో మనం చూసుకుంటే కానీ మిగతా ఏరియాలలో కూడా annadanam జరిగింది. అంటే కడపలో ఉన్న ఆల్మోస్ట్ అన్ని ఏరియాలలో 3వ రోజు 5వ రోజు అయితే అన్నదానాలు అయితే జరగడం జరిగింది. ఇది వచ్చేసి మనకు చెప్పాను కదా, కడపలో మృత్యుంజయకుంట శివాలయం ఆపోజిట్ సంద్ అనమాట. పాత నారాయణ కాలేజ్ ఉన్నింది కదా, ఆ సందులో అన్నమాట ఈ భోజనాలు అయితే పెట్టడం జరిగింది. పెద్ద ఎత్తున అయితే annadanam చేసి అందరి కడుపు నింపుతూ ఉన్న నిర్వాహకులకు ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు. అలాగే చూడండి మన గణనాథుడిని, ఈ గణనాథుడికి అక్కడ annadanam అయితే జరిగిందనమాట. ఆ దేవుడి ఆశీస్సులు మీపైన, మీ యొక్క కుటుంబ సభ్యులపైన ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఓకే ఫ్రెండ్స్, బాయ్.